ప్రస్తుతం మలబద్ధక సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. ఇందుకు జీర్ణ వ్యవస్థ పనితీరు సరిగా లేకపోవడమే ఒక కారణం అంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో నైట్ టైంలో తేలిగ్గా జీర్ణమయ్యే ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల ఈ సమస్య తగ్గుతోందని చెబుతున్నారు. చాలామందికి ఉద్యోగాలు, బిజీ లైఫ్ స్టైల్ వల్ల రాత్రి భోజనం తయారు చేసుకునే టైం కూడా లేకపోవడంతో బయట నుంచే ఆర్డర్ చేసుకుంటున్నారు. ఇలా రోజు బయట ఆహారం తీసుకుంటే అనారోగ్య బారిన పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని డాక్టర్లు చెబుతున్నారు. అదే సింపుల్గా తయారు చేసుకునే breakfast వంటకాన్ని భోజన సమయంలో తీసుకుంటే పని సులువుగా పూర్తవుతుందని, ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఖర్చు కూడా తగ్గుతుందట. కొందరు కొన్ని రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారు ఇంటి ఆహారమే తీసుకుంటే బెటర్. ఇడ్లీ, కిచిడి, ఆమ్లెట్, ఉప్మా, పోహా వంటి సింపుల్ breakfast రెసిపీలను ప్రయత్నిస్తే అనారోగ్యాన్ని దూరం చేసుకోవచ్చని సూచిస్తున్నారు. పూరి, వడ, పకోడీ, సమోసా, పరాటా వంటి నూనె పదార్థాలు నైట్ డిన్నర్లో తీసుకోకుండా ఉండడమే మంచిదంటున్నారు నిపుణులు. అయితే అల్పాహారమే కాదు, అన్నీ ఎక్కువ మొత్తంలో లాగించేయడం, ఆలస్యంగా తినడం లాంటివి చేయొద్దని హెచ్చరిస్తున్నారు. ఈ క్రమంలో వైద్యుల సలహా మేరకు తీసుకునే ఆహారం మోతాదు నిర్ణయించుకోవడం, పడుకోవడానికి 2 గంటల ముందే డిన్నర్ను ముగించడం మంచిదని డాక్టర్లు చెబుతున్నారు.